శ్రీ గురుదేవ దత్త. మిత్రులారా, మానవుని మేధస్సు దశ దిశల ఆత్మలో నిలిచి ఉండాలి అంటే, అంతర్ముఖం కావాలంటే తపస్సు అనే ఒక శక్తి కావాలి. అలాంటి తపోభూమి నర్మదా తీరంలో తపోవనం ఆశ్రమం నర్మదా తీరంలో ఉన్నది, గుజరాత్లో. ఇది చాలా శక్తివంతమైనది. పూర్ణానంద సరస్వతి అనే ఒక అవధూత మహాయోగి సిద్ధపురుషులు, వారి సన్నిధిలో నేను సాధన చేయడం కూడా జరిగినది. వారు ఉండే ఆశ్రమం ఇదే. వారు ప్రతి గురువారం రాత్రి ఏడున్నర సమయంలో భక్తులకు దర్శనమిచ్చి లోపలికి వెళ్తూ ఉంటారు. అలాంటి తపోభూమిలో సాయిబాబా, షిరిడి సాయిబాబా విగ్రహములు, శివునికి సంబంధించినవి, రావి చెట్టు, ఔదంబర వృక్షము, ఇలాంటివన్నీ పవిత్రమైన స్థలములు కూడా ఇక్కడ ఉన్నాయి. ఈ ప్రాంతంలోనే నేను ఎక్కువ సాధన చేశాను. గాయత్రి పురచ్చరణలు, తర్వాత మంత్ర సాధనలు కూడా ఇక్కడే చేయడం జరిగింది. ఇప్పుడు నేను తపస్సు చేసి గాయత్రి అక్షర లక్షలు చేసిన స్థలాన్ని మీకు చూపించబోతున్నాను కొద్దిసేపట్లో. ఇదిగో ఇదే దత్తాత్రేయ స్వామి వారు విగ్రహరూపంగా తప ప్రతిష్ట చేయడం జరిగినది ఆ కాలంలో. ఇప్పుడు మనం ఈ ఔదంబర వృక్షం ఎదురుగానే నేను ఒక చిన్న అరుగులాగా కట్టుకొని, అరుగులాగా ఒకటి నిర్మాణం ఉండి అక్కడ నేను తపస్సు చేయడం జరిగింది. గాయత్రి మంత్రము అక్షర లక్షలు చేయాలని రాత్రి పగళ్ళు కూర్చొని సాధన చేయడం జరిగినది. ఈ ఈ చెట్టు ఎదురుగా ఒక చిన్నది ఉందన్నమాట. ఇదంతా భూమి నేను నేను కూడా కొంత చేస్తూ ఉండేవాడిని. ఆ భూమి తయారు చేసినప్పుడు పార తీసుకొని అదంతా భూమి చదరం చేసేవాడిని అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నది గంట. ఇదిగో ఈ స్థలం. దీనికి ఒక ప్రత్యేకంగా ఇప్పుడు ఒక స్టేజ్ లాగా ఒక రూపంలాగా ఒకటి చేశారు. ఈ స్థలంలోనే నేను అక్షర లక్షల గాయత్రి మంత్ర అనుష్ఠానం చేయడం జరిగినది. ఇక్కడే కాదు, నర్మదా తీరములో ఎంత వైరాగ్యం అంటే సాధకుడికి వైరాగ్యం అనేది మూలధనం. సాధనా సంపత్తి మొదటి దశల్లో ఎంత వైరాగ్యంగా ఉంటే అంత సిద్ధి కలుగుద్ది అన్నమాట. అలాంటి సిద్ధి కోసం అహర్నిశలు రాత్రి పగళ్ళు సాధన చేశాను. ఇప్పుడు మనం నర్మదా తీరానికి వెళ్తున్నాం. ఈ నర్మదా తీరానికి ప్రత్యేకమైన ఒక విధానం ఉన్నది. అది ఈ తపోవనంలో ఉండే నర్మదా తీరము ఉత్తర వాహినిగా ప్రవహిస్తున్నది. నర్మద మొత్తంలో కూడా, అంటే నర్మద పుట్టుక నుంచి సముద్రంలోకి వెళ్ళే అంత స్థలంలో మధ్యప్రదేశ్లో ఉత్తర వాహిని ఈ ఒక్క స్థలంలోనే ఉన్నది. ఇక మిగతా ఉత్తర వాహిని ఎక్కడ లేదు. ఉత్తరంగా నది ప్రవహించడం అనేది చాలా శ్రేయోదాయకం కదా.
అలాంటి పవిత్రమైన స్థలంలో నేను నా దివ్య దిష్టి, నా దివ్యత్వానికి సంబంధించిన దివ్య దృష్టి అనేది ఒకానొక దివ్య శక్తి నాకు వచ్చింది. భూత భవిష్యత్ వర్తమానాలు గోడ అవతలి పక్క ఉండేది. రకరకాల సిద్ధులు నాకు కలిగాయి. ఆ సిద్ధుల్లో కళ్ళు మూసుకుంటే ఆ సిద్ధి వల్ల ఈ స్థలంలోనే ఎదురు కర్రలతో ఒక రాళ్ళ గుట్టలాగా నిర్మాణంలో ఉన్న దాంట్లో కఠోరమైన సాధన చేసిన ఈ స్థలంలోనే ఈ నీళ్లు తాగుతూ ఈ ఇసుకే ఆహారంగా తీసుకుంటూ, అవన్నీ అతిశయోక్తిలాగా ఉంటాయి నేను చెప్తే, కానీ అప్పుడున్న వైరాగ్యము, అప్పుడున్న శక్తి అలాంటిది. అదే అవధూత మహారాజు ఆశ్రమం, ఇదేమో తపోవన్ మహారాజు పూర్ణానంద సరస్వతి ఆశ్రమం. ఈ రెండింటి మధ్యలో ఇదిగో ఈ గుండ్రాళ్ళు ఉన్న దగ్గరే నేను ఒక కుటీరం నిర్మించి కఠినమైన సాధన చేశానన్నమాట. వైరాగ్యము, తీవ్రమైన వైరాగ్యం, అది అలా అలాంటి అలాంటి లాంటిది కాదు. అలాంటి సాధన చేస్తూ నర్మదా తీరంని సందర్శిస్తూ ఆ నీటినే తాగుతూ అలా గాయత్రి మంత్రాన్ని చేసుకుంటూ అలా మంత్రసాధన చేసుకుంటూ నాలో ఉన్న దివ్య దృష్టిని కొంత తగ్గించుకొని అవసరమైనప్పుడే నాకు దివ్యశక్తి కనిపించేటట్టుగా సాధన చేయడం జరిగినది. ఇక్కడే నాకు మొట్టమొదటిసారి శ్రీ స్వామి సిద్ధయోగి అని గురువుల ఆదేశానుసారంగా నాకు పేరు పెట్టడం జరిగినది. ఈ తపోభూమిలో నుంచే నాకు శ్రీ స్వామి సిద్ధయోగిని నామకరణం నాకు ఏర్పడింది మిత్రులారా. ఇదంతా ఒక అదృష్టం వల్ల మీ అందరికీ ఈరోజు చూపించగలుగుతున్నాను. హాయిగా భక్తి శ్రద్ధలతో ఈ స్థలానికి వెళ్ళిన వారు, గరుడేశ్వరి వెళ్ళిన వారు, గుజరాత్ గరుడేశ్వర వెళ్తుంటారు కదా, అక్కడికి వెళ్ళిన వారు ఈ స్థలాన్ని సందర్శించండి. సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం చూడ్డానికి వెళ్ళిన వారు ఆ స్థలానికి దగ్గరగా ఈ స్థలం ఉన్నది. ఇది పవిత్ర భూమి, తపోవనము. దీని పక్కనే రామానంద సంత సేవాశ్రమం కూడా ఉన్నది. దీని పక్కనే అవధూత ఆశ్రమం ఉన్నది. ఈ మూడు ఆశ్రమాలు, దీని దగ్గరే టెంబీ స్వామి, గరుడేశ్వరులు టెంబీ స్వామి, వాసుదేవానంద సరస్వతి అనే ఒక స్వామీజీ దివ్య సమాధి కూడా ఉన్నది. అది కూడా సందర్శించండి. ఇదంతా కూడా గుజరాత్ ప్రాంతంలో అద్భుతమైన తపోభూమి. ఇక్కడే గోశాల కూడా ఉన్నది. ఇవన్నీ ఇది అక్కడ తులసి చెట్లు ఉన్నాయి, గోశాల ఉన్నది. స్వామివారు మహాసిద్ధ పురుషులు పూర్ణానంద సరస్వతి స్వామివారు లోపల ఉంటారు. శుక్రవారం మాత్రం సాయంత్రం ఏడున్నర ప్రాంతంలో బయటకు వస్తారు. ఈ పై భాగంలో ఉంటారన్నమాట. ఇక్కడే ఇదిగో స్వామివారిని చూడండి, దర్శించండి. ఇదిగో ఈ స్వామివారే, ఈ స్వామివారిని దర్శించండి. స్వామివారితో నేను ముచ్చటించిన రోజులు, అమృత పలుకులు, వారితో ఎంతో సాధనా సంపత్తి విధానాలు, నేను తపస్సు చేసిన కుటీరం ఇదే. ఇక్కడే నా దివ్యదృష్టిలో కొన్ని శక్తులని కోల్పోయి ఆనందాన్ని పొంది దత్తాత్రేయ దర్శనాన్ని పొందాను. అంతర్ముఖములో ఆనంద దత్తుడు లీల. జై గురుదత్త.